N today news కి స్వాగతం.
రైతాంగ ఉద్యమ నేత దల్లేవాల ఆరోగ్య పరిస్థితి నానాటికి దెబ్బతింటుంది. ఇప్పుడు దాదాపుగా యాభై ఐదు రోజులుగా ఆయన హర్యానా సరిహద్దుల్లో రైతాంగానికి సంబంధించిన డిమాండ్ పరిష్కారం చేయాలని, ముఖ్యంగా స్వామినాథన్ కమిటీ సిఫార్సుల ప్రకారం రైతాంగానికి సి టూ ప్లస్ ఫిఫ్టీ మద్దతు ధర కల్పించాలని, అలానే రైతు రుణ ఉపశమన చట్టాన్ని చేయాలని చెప్పేసి ఆయన ప్రత్యక్షంగా డిమాండ్ చేస్తున్నారు. అలానే నూతన వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చి మార్కెట్ విధానాన్ని అమలు చేయాలని చూస్తున్న ఈ దానికి వ్యతిరేకంగా కూడా ఆయన నిరాహారదీక్ష చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కనీసం ఆయనతో చర్చించడానికి కానీ ఆయన ప్రాణాలని కాపాడటానికి కానీ ఎటువంటి చర్య తీసుకోవట్లేదు. దేశవ్యాప్తంగా అతని ప్రాణాలని పరిరక్షించాలని తక్షణం చర్యలు తక్షణం చర్చ చర్చలు చేపట్టాలని చెప్పేసి సంయుక్త కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. దాంట్లో భాగంగా రేపు ఇరవయో తారీఖున దేశవ్యాప్తంగా ఎంపీల ఇళ్ల ముందర దీక్షలు చేయాలని, ఎంపీల ద్వారా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తుంది. ఇరవై ఆరో తారీఖున దేశవ్యాప్తంగా ట్రాక్టర్ ర్యాలీలు, మోటార్ సైకిల్ ర్యాలీలు, ధర్నాలు చేపట్టాలని సంయుక్త కిసాన్ మోర్చా పిలుపునిచ్చింది. ఈ పిలుపుని విజయవంతం చేయాలని కోరుతున్నాను. నా పేరు డి హరినాథ్, అఖిల భారత కిసాన్ మహాసభ రాష్ట్ర కార్యదర్శి.